నమస్తే, M NEWS కు స్వాగతం. తీవ్ర అనారోగ్యానికి గురైన తన భర్తను కాపాడుకోవడానికి తాను ఇండియా వచ్చేందుకు సహకరించాలని ఉపాధి కోసం వెళ్లిన తనని భర్త తీవ్ర అనారోగ్యంలో ఉన్నప్పటికీ పంపించడం లేదంటూ కన్నీటితో నిడదవోలు పట్టణం 23వ వార్డు తిమ్మరాజుపాలెంకు చెందిన భీమడోలు సునీత ఖత్తర్ నుండి వీడియో సందేశం ద్వారా తన ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధి నిమిత్తం 3 నెలల క్రితం ఖత్తర్ వెళ్లింది. గతంలో ఒకసారి వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత మళ్లీ 3 నెలల క్రితం ఖత్తర్ వెళ్లింది. సునీత భర్త చంటి, ఆమె ఇద్దరు ఆడపిల్లలు గ్రామంలో ఉంటున్నారు. చంటికి తీవ్ర అనారోగ్యం చేయడంతో బంధువులు చికిత్స నిమిత్తం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చారు. బంధువుల సమాచారాన్ని ఖత్తర్లో ఉన్న భార్య సునీతకు తెలిపారు. భర్త పరిస్థితిని గురించి తనని స్వదేశానికి పంపాల్సిందిగా యజమానుల అనుమతి కోరింది. యజమానుల అనుమతి ఇవ్వకపోవడం, ఏజెంట్ నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో కన్నీరు పర్యంతమైంది. ఇక తన భర్తను కాపాడుకోవడానికి తనను స్వదేశానికి రప్పించేలా చేయాలని గగ్గోలు పెడుతోంది. పరిస్థితిని బంధువులు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ దృష్టికి తీసుకెళ్లారు. ఆమెని స్వదేశానికి తీసుకుని వచ్చేలా చేయాలని మంత్రి కలెక్టర్ కు తెలియజేసినట్లుగా బంధువులు వివరిస్తున్నారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆమెను స్వదేశానికి రప్పించే ఏర్పాటు చేయాలని బంధువులు కోరుతున్నారు.
ఇక్కడ నిడదవోలు 23వ వార్డులో ఉంటున్నటువంటి భీమడోలు చంటి అనే వాళ్ళ వైఫ్ ఖత్తర్లో ఉంటుంది. నిన్న 4 రోజుల క్రితం చంటి అనే అతనికి సీరియస్గా ఉండటం వల్ల అతను వాళ్ళ ఆవిడకి చెప్పడం జరిగింది. ఆ హస్బెండ్కి సీరియస్గా ఉంది, నేను రావాలి హాస్పిటల్ నుంచి, హాస్పిటల్లో చూసుకునేవారు ఎవరు లేరు కదా అంటే ఆ విషయాన్ని వెంటనే నేను మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి మెసేజ్ పెట్టడం జరిగింది. సార్ వెంటనే ఫోన్ చేసి కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే అమ్మాయిని తీసుకురావాలి అని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అమ్మాయిని ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీసుకురావాలని ప్రభుత్వ అధికారులు కానీ అందరినీ అడుగుతున్నాము. ఆ అమ్మాయికి ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు, వాళ్ళది బాగా లేనరికం కాబట్టి ప్రభుత్వ అధికారులు దీని మీద స్పందించి వెంటనే తీసుకురావాలని కోరుతున్నాము.
నా పేరు సునీత అండి. మాది నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం అండి. నా భర్త, నేను వచ్చి ఇక్కడికి ఖత్తర్ వచ్చి 2 నెలలు 3వ నెల వచ్చిందండి. నా భర్తకి అయితే చాలా సీరియస్గా ఉందంటున్నారండి. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా తీసుకెళ్ళిపోమంటున్నారండి. ఇప్పుడైతే కాకినాడ తీసుకెళ్ళమంటున్నారండి. మళ్ళీ నేను చూస్తే ఖత్తర్లో ఉండనని పంపమంటే పంపుతా లేదండి. ఏజెంట్ ఏం పట్టించుకుంటా లేదండి. నిడదవోలు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి వందనాలండి. ఎలాగైనా ఇంటికి రప్పించండి, మీకు కాలు పట్టుకుంటానండి. నా భర్తకైతే సరే సీరియస్గా ఉందంటున్నారండి. మీకు నా వందనాలండి. మీ కాలు పట్టుకుంటానండి. ఎలాగైనా ఇంటికి రప్పించండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.